నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి నెల ఆహార వస్తువులు మరియు ఇతర వస్తువుల ధరలు భారీగా పెరుగుతూ ఉన్నాయి. ఇది కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులకు పెద్ద భారంగా మారుతూ ఉంది. వివరాలేకి వెళితే కువైట్ సెంట్రల్ బ్యూరో తాజా నివేదిక ప్రకారం కువైట్ వినియోగదారుల ధరల సూచిక ద్రవ్యోల్బణం వార్షిక ప్రతిపదికన గత ఆగస్టులో రెండు పాయింట్ తొమ్మిది రెండు శాతం పెరిగిందని చెప్పేసి ఒక ప్రకటనలో తెలిపింది. బ్యూరో నివేదికలో ద్రవ్యోల్బణం రేటు గత జులైతో పోలిస్తే జీరో పాయింట్ తొమ్మిది ఏడు శాతం పెరిగిందని చెప్పి నెలవారీగా ఇది ప్రతి సంవత్సరం ద్రవ్యోల్బణం పెరుగుదలకు దారితీస్తూ ఉందని చెప్పి దీనివల్ల కువైట్లో వస్తువుల ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఆహారం మరియు విద్యకు సంబంధించి కానీ అలాగే పానీయాలకు సంబంధించి కానీ జూలైలో ఐదు పాయింట్ తొమ్మిది ఆరు శాతం రేట్లు పెరిగాయని చెప్పి అదే రెండు వేల ఇరవై మూడులో అదే నెలతో పోలిస్తే ధరల సూచికలో జీరో పాయింట్ ఒకటి ఐదు శాతం పెరుగుదల ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే బట్టలు కానీ అలాగే హౌసింగ్ సంబంధించి కానీ ఫర్నిచర్కు సంబంధించి కానీ ఆహార వస్తువులు కానీ ఇతర వస్తువులలో అయితే స్వల్పంగా రేట్లు పెరిగాయని చెప్పి మరికొన్ని వస్తువులలో భారీగా రేట్లు పెరుగుతూ ఉన్నట్లు తాజా నివేదిక తెలిపింది. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, బయట ఎవరైతే భారతీయ కుటుంబాలు ఉన్నాయో, ముఖ్యంగా మీరు జమ్మియాలకు కానీ సూకులకు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ధరలు పెరిగాయా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.